టేబుల్ ముందుకు తంతే ముందుకు వచ్చేసారు. వెనకాల పోయినంటే సరిపోయింది.
అనిల్ కుమార్ ఎక్కడ? అనిల్ కుమార్ ఎక్కడ?
ఒక్క నిమిషం కాదు సార్.
ఫోటో కన్యా ఏం యాంగిల్
లో వచ్చే ఎలక్షన్లో కానీ నగరంలో తెలుగుదేశం పార్టీ పటిష్టత కోసము గట్టిగా పోరాడతారు. KADAPA నగర తెలుగు యువత అధ్యక్షులుగా కోటిపాటి ప్రసాద్ రెడ్డి, అలాగే తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా సయ్యద్ ఫయాజల్ జడ్డావిని నియమించడం జరిగింది. రేపు వచ్చే ఎలక్షన్స్లో జడ్డావి, ఫైజల్, ప్రసాద్ రెడ్డి ఇద్దరు చాలా గట్టిగా పోరాడి తెలుగుదేశం పార్టీని ఇక్కడ నియోజకవర్గంలో మళ్ళా అధికారంలోకి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించడంలో ఇద్దరు కృషి చేస్తారు.
Okay right. కొండ జరగదు, కొండ అడుగు కూడా జరగదు, జరగదు. అటు పట్టుకోడు, అటు చేయి వేయడు, ఏం వేయడు, ఊరికి అటు అడ్డం పెట్టాడు అంతా. చూడు మన కావాలంటే అడుగు వెనక్కి ముందుకు పోతాడు. స్వామి అయ్యప్ప ఈయన పెద్ద ఆయన. కొండ నువ్వు అట్లా పట్టుకో, పట్టుకో కొండ అన్న చేయి పట్టు, ఊరికే అట్లా చేయి పట్టు, అట్లా పట్టుకో, ఊరికి నిలబడుకుంటే అట్లా పట్టుకో.
ఆదుకుంటున్నా.
ఊరికే ముందు రావద్దు. వచ్చాను ఎవరో పెద్ద.